Hello YouTube family members, welcome to my channel Making Memories. ఈరోజు my memory ఏంటి అంటే, అమ్మమ్మ కోనంకి నుంచి జిల్లెడకాయలు పంపించింది అండ్ కుడుములు పంపించింది అనమాట. ఇవి జిల్లెడకాయలు మనకి కోరల పౌర్ణమికి స్పెషల్గా చేస్తారు అండ్ వినాయక చవితికి మనం ఇంట్లో చేసుకుంటాం, బట్ అలా కాదు, ఇవి వీటి ప్రాసెస్ వేరు అమ్మమ్మ వాళ్ళు చేసేది. ఇందులో వేడి వేడి నెయ్యి వేసుకొని తింటూ ఉంటే అబ్బా దాని టేస్ట్ వేరు. కొంచెం టేస్ట్ చేసి దీని ప్రాసెస్ చెప్తాను నేను. చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తొస్తాయి అనమాట. అమ్మమ్మ చేసే టైంలో ఏంటంటే మేము ఉండలు చేసేవాళ్ళము, ప్లస్ చెల్లి వచ్చేసి కుడుములు ఒత్తేది, ఆ వాటిల్లో ఈ పిండి పెట్టేసి అట్లా చేసేవాళ్ళం. ఆ మెమరీస్ గుర్తొస్తూ ఉంటాయి అనమాట. వీటి ప్రాసెస్ ఏంటనేది చెప్తాను, పల్లెటూరులో ఎలా చేస్తారు ఏంటనేది. ఆ నైట్ సజ్జలు నానబెట్టేసేసి పొద్దున్నే మిక్సీ వేపేసి చేసేసి, అంటే గ్రైండర్కి పంపిస్తుంది. పంపించిన తర్వాత ఆ పౌడర్లో మళ్ళీ బెల్లం పాకం పట్టేసేసి దాంట్లో మిక్స్ చేసి బాగా మనకి కుడుము చేసుకునే విధానంగా వచ్చేంతగా మిక్స్ చేసుకుంటారనమాట. దాని తర్వాత ఇది శనగల పిండి. ఈ శనగలు నైట్ నానపెట్టేసేసి శుభ్రంగా కడిగి వాటిని ఉడకపెట్టేసేసి దాన్ని రోట్లో వేసి బెల్లం వేసి దంచుతారనమాట. దంచి ముద్దలు ముద్దలుగా చేసి ఈ కుడుములాగా చేసిన తర్వాత ఆ కుడుములో ఈ ముద్ద పెట్టేసేసి మనకి పెద్ద పాత్రలు ఉంటాయి కదా, వాటిల్లో మనకి వరి చెత్త వేసేసి, అంటే వరిగడ్డి వేసి వాటిల్లో మనకి మర్రి చెట్టు ఆకులు ఉంటాయి కదా, మర్రి ఆకులు అంటారు కదా, వాటిల్లో ఈ కుడుము పెట్టేసేసి ఆవిరి పడతారనమాట కట్టెల పొయ్యి మీద. అవి చాలా చాలా టేస్టీగా అందుకని ఉంటాయి అనమాట. కట్టెల పొయ్యి మీద చేస్తే ఆ టేస్టే వేరు కదా, చాలా బాగుంటాయి. మీరు ట్రై చేయండి. Thank you for watching my every video. Please support me, please subscribe చేసుకోండి, like చేయండి, share చేయండి. Thank you.